ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కదం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువుల కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. మొదలిపుడే కదా ముందున్నది కదా, ఉభయాంధ్రుల అభ్యుదయం మన నైతిక బాధ్యత కాదా?
సదా నలు దిశలకు పద, బలహీనుల కన్నులు తుడవని పయనానికి విలువుందా? రా సైనిక, కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. సైనిక జనసేన, జనసేన. పాలించే పదవు.
వర్షం, భారీ వర్షాల వల్ల బుడ్డేకల్ ఏరియాలో కొన్ని లోతట్టు ప్రాంతాల్లో చాలా వరద నీరు ఇంట్లోకి పోయినదని తెలుసుకొని మా జనసేన ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు, తర్వాత రాష్ట్ర చిరంజీవి స్వామినాయుడు గారి ఆదేశాల వరకు వాళ్ళకి 1 కేజీ బియ్యము, కంది బ్యాళ్ళు, తర్వాత నూనె, కారము, ఇట్లా ఒక 5-6 సరుకులు సరఫరా చేయడం జరిగింది.
పొద్దున 6 గంటల నుంచి 7:30 సమయంలో వర్షం కుండపోతగా కురిసిన సందర్భంగా కొన్ని లోతట్టు ప్రాంతాలు మరియు చిన్న బుడ్డేకల్ వీధిలో జలమయమైనాయి.
బుడ్డేకల్.
కాబట్టి మన మల్లప్పన్న ఆదేశాల మేరకు మరి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు కొన్ని నిత్యావసర సరుకులు దాతల సహకారంతో అందించడం జరిగింది.
ఆదోని నియోజకవర్గంలో తెల్లవారుజామున ఎక్కువ శాతం వర్షాలు పడడం ద్వారా ఇక్కడ మరి లోతట్టు ప్రాంతాలు ఆదోని నియోజకవర్గంలో బుడ్డేకల్ ఏరియాలో లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి కొన్ని ఇండ్లలోకి వర్షపు నీరు చేరి ఇక్కడ పడుతున్నటువంటి ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందిని తెలుసుకొని మా పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ మల్లప్పన్న గారు తప్పకుండా మనం ఆ కుటుంబాలకు అండగా నిలబడాలి, ఆ కుటుంబాలను మనం ఆదుకోవాలి అని చెప్పి ఒక ఉద్దేశంతో ఈ కుటుంబాలకు లోతట్టు ప్రాంతంలో నీరు, వర్షపు నీరు ఇళ్లలోకి చేరినటువంటి ఆ కుటుంబాలన్నిటికీ ఈ రోజు దాదాపు ఈ ఏరియా చుట్టుపక్కల మొత్తం కూడా నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. ఈ రోజు ఆ కుటుంబాలకు కూడా మేము భరోసా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఆ కుటుంబాలకు ధైర్యం చెప్పడం జరిగింది. ఇలాంటిది గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ఇలాంటిది జరిగింది. మరి తప్పనిసరిగా ఈ యొక్క ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో మా ఇన్ఛార్జ్ మల్లప్పన్న గారు పరిశీలన చేసి ఈ ఏరియా విషయంలో ఆదోని నియోజకవర్గంలో చిన్నపాటి వర్షాలు వస్తే కూడా ఇళ్లలోకి నీరు చేరేటువంటి పరిస్థితుల్లో వాటన్నిటిని కూడా దృష్టిలో ఉంచుకొని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి, ఉప ముఖ్యమంత్రి మా అధ్యక్షుల వారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మా ఆదోని ప్రజలు పడుతున్నటువంటి ఇబ్బందులను, మా ఆదోని ప్రజలు వీర మహిళలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని తప్పనిసరిగా మా అధినాయకత్వానికి తెలియజేసి ఇలాంటి సమస్యలు నెక్స్ట్ పునరుద్ధం కాకుండా చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ ఆదోనిలో ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో, చిన్నపాటి వర్షానికి ఇండ్లలోకి నీరు చేరి ఇబ్బందులు ఉన్నాయో వారందరి ప్రతి కుటుంబాన్ని పరామర్శిస్తాం. ఆ కుటుంబాలకు ఆదోని జనసేన పార్టీ అండగా ఉంటా ఉంది. అమ్మ, ధైర్యంగా ఉండండి. తప్పకుండా మా నాయకత్వంలో, మా పార్టీ ఇన్ఛార్జి మల్లప్పన్న గారి నాయకత్వంలో మీకు అండగా ఉండి ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా పూర్తి స్థాయిలో అధికార యంత్రాంగంతో మాట్లాడి ఇలాంటిది ఇంకొకసారి జరగకుండా పూర్తిగా మేము ప్రజలకు స్వేచ్ఛనిచ్చే విధంగా మేము అడుగులు ముందుకు వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.